అనగా యాంటీక్రైస్ట్ నమ్ముతూ వాడికి భూప్రజలందరూ వాని వెంట వెళుతూ వానికి సాష్టాంగపడి నమస్కారం చేస్తూ ఉన్నారు. భూజనులందరూ మృగము వెంట వెళుచు, ప్రకటన 13:3, ఆశ్చర్యపడుచు ఉన్నారు. I saw one of his heads as it were wounded to death, and his deadly wound was healed, and all the world wondered after the beast. ఈ యొక్క చావు దెబ్బ ఈ యాంటీక్రైస్ట్కి ఎందుకు కలిగింది అనగా, ఆ యొక్క ఇద్దరు సాక్షులు మోషేయు ఏలియా యొక్క ఆత్మ కలిగిన వారై ఆ యొక్క ఈ బాహ్య దేహమును ధరించిన వారై మొదటి 3.5 సంవత్సరములు పరలోకము నుండి దిగివచ్చి ప్రవచనములు చెబుతూ దేవుని యొక్క శక్తిని ప్రకటించుచు సర్వలోకమునకు ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యములను సూచనలు చేస్తూ వారు ప్రభును రుజువు చేస్తున్న కాలం అది. అయితే ఈ యాంటీ క్రైస్ట్ వారు చేస్తున్న కార్యములను బట్టి వారితో యుద్ధము చేసి ఆ యొక్క యుద్ధములో ఈ హతసాక్షులు ఇద్దరిని కూడా హతమార్చిన తర్వాత వారు మరణించి రోడ్ల మీద యెరూషలేము వీధుల్లో పడవేయబడ్డారు. 3 దినములు వారి యొక్క పార్థిక దేహమును సమాధి చేయలేదు. మూడో దినమున ఇక్కడికి ఎక్కిరమ్ము అనే గొప్ప స్వరము వారు విని వారు కాళ్లను ఊని భూమి మీద నిలిచి పరలోకమునకు మేఘారూఢుడై వెళ్ళి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విధంగా వారు పరలోకములో ఉన్న ఆ ప్రభుని కలుసుకున్నారు. అయితే వారిని ఎవరైతే భూమి మీద హతమారుస్తారో వారు హతమార్చబడవలసి ఉన్నట్టుగా వారికి ఒక గొప్ప వారి యొక్క మరణముకై దేవుడు ఒక శాసనము లేక ఒక తీర్పు పెట్టి ఉన్నాడు. అందువలన యాంటీ క్రైస్ట్ వాడి యొక్క రాజ్యములో ఉన్న అధికారము కలిగిన వారిలో చావు.